నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఈ నెల ఇరవై నాలుగో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక ఈ డబ్బులు ఈ రైతులకు మాత్రమే వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరు రైతులకు మాత్రం ఈ డబ్బులు అయితే జమ కాదు. ఆ వివరాలన్నీ కూడా నేను ఇప్పుడే మీకు అందరికీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెంటనే వీడియోను లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే మీకు ఈ వీడియో అనేది తెలుస్తుంది. అలాగే షేర్ చేయండి, మీ బంధువులకు స్నేహితులకు అందరికీ కూడా వీడియోను షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై నాలుగో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులను అయితే వేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనికి సంబంధించి మనకు ఇప్పటికే రైతు భరోసా కేంద్రాల్లో ఎవరైతే మనకు ప్రకృతి వైపరీత్యాల వల్ల అలాగే వర్షాభావ పరిస్థితుల వల్ల వారి యొక్క పంటలు అనేది నష్టపోయారో అటువంటి రైతుల లిస్ట్ అనేది మనకు రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉంది. ఇక ఈ లిస్టులో ఉన్న రైతులందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే వేయబోతోందన్నమాట. వారు వేసినటువంటి పంటను బట్టి, వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఎకరానికి నలభై వేల నుంచి యాభై వేల రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం ఉంది. కాబట్టి రైతుల ఈ విషయాన్ని గమనించి రేపు ఇరవై నాలుగు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా అన్నమయ్య జిల్లాలో అయితే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు అయితే విడుదల చేస్తారు. మీరు ఒకసారి మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లో లిస్ట్ అయితే అందుబాటులో ఉంది. మనకి ఇంకా నాలుగు రోజుల సమయం ఉంది కాబట్టి మీరు రేపు లేదా ఎల్లుండి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి లిస్టులో మీ పేరుందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీకు కూడా అమౌంట్ అయితే జమ అవుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి.